ఒకవేళ గల్ఫ్ లైసెన్స్ కన్నా ఉన్నట్లయితే కన్నా అటువంటి వాళ్ళకి కంపల్సరిగా పదిహేను వందల రియాల్ అన్నది ఇస్తారు Qatar లో. కంపల్సరిగా పదిహేను వందల రియాల కంటే తక్కువగాన మీకు సంబంధించినటువంటి ఏజెంట్ కావచ్చు, లేదంటే కన్నా వీసా తీసేటటువంటి వాళ్ళు కన్నా చెప్పారు అనుకోండి, కంపల్సరిగా పదిహేను వందలే డిమాండ్ అయితే చేయండి. పదిహేను వందల రియాలు కన్నా మీకు గన జీతం కన్నా ఇచ్చారు అనుకోండి, మన ఇండియన్ కరెన్సీలో కన్నా చూసుకున్నట్లయితే కన్నా జీతం ఎంత అవుతుందో తెలుసా? దాదాపుగా పదహైదు వందల ముప్పై, పదహైదు వందల నలభై ఐదు అంటే కన్నా ముప్పై నాలుగు వేల రూపాయల వరకు మీకు జీతం అయితే వస్తుంది. బయట వీసా మీద వచ్చి ట్యాక్సీ తోలాలనుకున్నా, లేదంటే కన్నా కంపెనీలలో పని చేయాలి అనుకున్నా, లేదంటే కన్నా బయట what ever ఏదైనా కానీ దుకాణంలో పని చేయాలనుకున్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రెసెంట్ వచ్చేసి Qatar లో పనులు అయితే లేవు బ్రో. అకామా కొట్టుకోవాలంటే కన్నా సంవత్సరానికి ఎంతో తెలుసా? రెండు వేల రెండు వందల రియాల నుంచి కొంతమంది రెండు వేల ఐదు వందలు తీసుకుంటూ ఉంటారు, కొంతమంది మూడు వేల రియాలు కూడా తీసుకుంటూ ఉంటారు. సొంత అకామా వాళ్ళదే అయి ఉండి కూడా కొంతమంది ఎంతకు పని చేస్తున్నారో తెలుసా? అది కూడా ఇళ్లలోకి వచ్చి మరి కేవలం పదిహేను వందల రియాలు, పద్దెనిమిది వందల రియాలకైతే చేస్తూ ఉన్నారు ప్రెసెంట్ Qatar లో.